నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ఇంటి నిర్మాణము vastu ప్రకారం ఎలా చేసుకోవాలి, ఇది పార్ట్ 2 అండి. ఆల్రెడీ పార్ట్ 1 చేయడం అయిపోయింది, ఇది పార్ట్ 2. పార్ట్ 1 వీడియోలో కొన్ని పాయింట్ చెప్పాను. సో పార్ట్ 2 వీడియోలో కూడా కొన్ని పాయింట్ చెప్తున్నాను. అంటే మనం ఇల్లును నిర్మించుకుంటప్పుడే మనం గ్రహించాల్సిన మెయిన్ బుల్లెట్ పాయింట్స్ అనమాట. ఇంటి నిర్మాణానికి ముందే మనం గ్రహించవచ్చు, ఫ్యూచర్లో వాటి ఏమైనా దోషాలు ఏర్పడితే ఎలా సవరించుకోవాలో కూడా ముందు జాగ్రత్తగా కొన్ని పాయింట్లు చెప్తున్నాను. మెయిన్ వీధి పోట్లను కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఇంటి నిర్మాణం చేస్తున్నప్పుడు. ఎలా అంటే ఇది ఒక మన ప్లాట్ ఏరియా అనుకుందాము, వీధి పోట్లు ఎలా వస్తే ఏ విధంగా ఎస్కేప్, మనం ముందే ఆలోచన ఉన్నప్పుడు దాన్ని ఎస్కేప్ కావచ్చు, తప్పించుకోవచ్చు. ఏ విధంగా తప్పించుకోవచ్చో చెప్తాను. అన్ని వీధి పోట్లోకెల్లా మనకు సౌత్ నుంచి వచ్చే నైరుతి వీధిపోటు. సో ఈ వీధిపోటు మనకు హానే చేస్తుందండి. ఇక్కడి నుంచి వచ్చి ఇట్టే వీధిపోటు హానే చేస్తుంది. సార్ మరి దీన్ని ఎలా సవరణ చేసుకోవాలి? ముందే ఇక్కడ వీధిపోటు ఉంది అని మనం గ్రహించామనుకోండి, అప్పుడు మనం ఏం చేసుకోవాలి అంటే స్వామి, మన ఇంటి కాంపౌండ్ను కాస్త లోనికి తెచ్చుకొని అప్పుడు మనం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మాత్రమే ఇలా ఒక వాల్ను పెట్టుకోవాలి. అంటే మన కాంపౌండ్ను లోనికి సెట్ బ్యాక్ లోపలికి వెళ్ళిపోవాలి. అప్పుడు ఇలా ఈ వాల్ పెట్టుకోవడానికి అనుకూలంగా ముందే మనం ప్లేస్ను వదులుకోవాలి. అంటే దీని కాన్సెప్ట్ ఏంటంటే దక్షిణ నైరుతి నుంచి వీధిపోటు ఉంది అని మీరు గ్రహించినప్పుడు కాంపౌండ్ కాస్త లోపలికి సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాతనే మీ ప్లేస్మెంట్స్ అన్నీ తీసుకోవాలి, సెట్ బ్యాక్ అంతా తీసుకోవాలి. ఒకవేళ మీరు ముందే ఇక్కడ కాంపౌండ్ ఉందనుకోండి, నాలాంటి వ్యక్తి vastu వ్యక్తి వచ్చేసి మీరు ఇక్కడ గోడ కట్టుకోండి అంటే ఛాన్స్ ఏమి ఉండదండి. ఆ ప్లేస్ మనది కాదు కదా, ఆ పక్క వాళ్ళ ప్లాట్ అని ఉంటాము. ఇక్కడ రోడ్ ఉంది అనుకోండి, ఆ రోడ్లో మనం ఇలా గోడ కట్టామనుకోండి, దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా. సో అదే కనుక ముందే ప్లేస్ మనం వదిలిపెట్టామనుకోండి, సో కాస్త ప్లేస్ ఎప్పుడైతే మనం వదిలిపెడతామో మినిమం ఒక 2 ఫీట్ అన్న వదిలిపెట్టాలండి. అప్పుడు మన ఇంటి కాంపౌండ్కు ప్లస్ ఇక్కడ స్పెషల్గా కట్టిన ఈ వాల్కు మధ్య గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్ కోసం మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ముందే ఇల్లు కట్టుకునేవారు, సో మీకు ఇది ఏరియాలో డౌట్ ఉంది, వీధి పోటు డౌట్ ఉంది, అలాంటప్పుడు ఏం చేయండి, మీరు ఇలా సెట్ బ్యాక్ తీసుకోండి. అంటే ముందు ఇంకొక వీధి పోటు అండి, ఇక్కడి నుంచి వచ్చే వీధి పోటు ఉందనుకుందాం. సో ఇది కూడా వీధి పోటే ఇలా వస్తుంది. మీరు గ్రహించారు ముందే ఈ వీధి పోటు వస్తుంది, దానికి ఏమి చేయాలి అన్నప్పుడు ఏం చేయండి అంటే మీ యొక్క కాంపౌండ్ను 2 ఫీట్లు లోపలికి తీసుకోండి స్వామి. ఇలా తీసుకొని అప్పుడు ఏం చేసుకోండి అంటే ఇక్కడ దాకా వచ్చేదాన్ని ఇలా వదులుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఒక కాంపౌండ్ వాల్, ఇక్కడ ఒక వాల్, ఈ వాల్ అనేది ఇక్కడి నుంచి ఇక్కడ వరకే వస్తుంది, ఇక్కడ ఏమి ఉండదు. ఇదంతా ప్లేస్ మీరు వాడుకోవచ్చండి. పార్కింగ్ కూడా ఉపయోగపడుతుంది మీకు. ఈ నార్త్ రోడ్ ఉందనుకోండి, పార్కింగ్ ఉపయోగపడుతుంది. అప్పుడు ఏమవుతుంది అని అంటే ముందే మీరు ప్లాన్ వేసుకొని ప్రీ ప్లాన్డ్గా ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యము. ఇదంతా ఇంటి నిర్మాణం ముందే చేసుకునే వారికి ఉపయోగపడుతుంది, చేసుకున్న వారికి కూడా ప్లేస్ ఒకవేళ ఉన్నప్పుడు ఇలాంటి సవరణకు ఉపయోగపడుతుంది. అందుకే ఏమని చెప్తున్నాను, ఇక్కడ మీరు వాల్ పెట్టుకునే విధంగా ముందే మీరు సెట్ బ్యాక్ చేసుకున్నారనుకోండి, దీని మధ్య 2 ఫీట్ గ్యాప్ ఉంటే ఇక్కడి నుంచి వచ్చే హిట్ అయ్యే రోడ్ అనేది మిమ్మల్ని ఏమి చేయదు, ఇక్కడికి మాత్రమే వచ్చి ఆగిపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఈ పాయింట్ చెప్తున్నాను. అదేవిధంగా ఇక్కడి నుంచి చూద్దాం, ఇక్కడి నుంచి వచ్చేది కూడా ఇప్పుడు ఇక్కడి నుంచి వీధిపోటు ఉందనుకోండి, ఇది కూడా నెగిటివ్ వీధిపోటే అండి, ఇది పడమర నైరుతి వీధిపోటే. సో దీని నుంచి మనం చేయాలి అనుకుంటే సెట్ బ్యాక్ ముందే ఇలా వెళ్ళిపోవాలండి, ముందే మనం ఇలా వెళ్ళిపోవాలి. అప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ ఇంకొక వాల్ కట్టుకోవడానికి మనకు అనుకూలంగా 2 ఫీట్ వదిలేసుకున్నాం అనుకోండి, ఇక్కడికి వచ్చేసి లోపల మన యొక్క కాంపౌండ్ వాల్ ఉంది. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడికి వచ్చేది టచ్ అయ్యి ఇక్కడే ఆగిపోతూ ఉంటుంది. ఎందుకు ముందే ప్రీ ప్లాన్డ్గా చెప్తున్నాను అంటే వీధి పోట్లు ఎక్కడైనా వచ్చే అవకాశం మీ స్థలంలో ఉంటే, ఎందుకు నాకు ఫోన్లు చేస్తారు, ప్లాన్ పెడుతూ ఉంటారు, సార్ ఈ వీధి పోటు రోడ్ ఇలా వస్తుంది, ఇది తగులుతుందా లేదో చూడండి సార్, ఇది ప్రాబ్లం ఉంది, లేకుంటే సైట్ విజిటింగ్ కూడా పిలుస్తూ ఉంటారు. సో వీటన్నిటికీ పరిష్కారం చెప్తున్నాను. మీకు డౌట్ ఉన్నప్పుడు అలాంటప్పుడు కాస్త సెట్ బ్యాక్ లోపలికి వెళ్ళిపోండి, సింపుల్ లాజిక్. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ మనం వాల్ పెట్టుకునే ప్లేస్ను వదిలారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఈ రోడ్ హిట్టింగ్ ఇక్కడనే బ్రేక్ అవుతుంది. మరి వీటి మధ్య ఏం పెట్టాలంటే తులసి చెట్లు మాత్రమే పెట్టాలి స్వామి. తులసి చెట్లు నెగిటివ్ ఎనర్జీని కట్ చేస్తాయి, అందుకే తులసి చెట్టును మన ఇంట్లో పెట్టుకుంటాం. వీధి పోట్లకు తులసి చెట్లను వాడండి అని నేను చెప్తూ ఉంటాను. నా పరిశోధనలో కూడా ఆ విషయం తెలిసింది కాబట్టి చెప్తున్నా. తులసి వనాన్నే పెట్టుకోండి, ఇటు కూడా తులసి వనం పెట్టుకోండి, ఇటు కూడా తులసి వనం పెట్టుకోండి. ఇందుకు ఈ వీధి పోట్లను ఎలా తప్పించుకోవాలో చెప్పే మార్గంగా ముందే మీ కాంపౌండ్ వాల్ నిర్మాణము చేసుకోండి అనే ఉద్దేశంతో ఈ పాయింట్స్ మీకు చెప్తూ ఉన్నాను స్వామి. సెకండ్ పాయింట్ వచ్చేసి ఎలివేషన్ అండి. అందరు చేసే తప్పిదం ఏంటంటే ఈ ఎలివేషన్లో కూడా మిస్టేక్ చేస్తున్నారు. సో ఎందుకు మిస్టేక్, ఇప్పుడు తూర్పు అనుకోండి, ఇక్కడ తూర్పు మెట్లు వచ్చాయి. తూర్పు మెట్లు వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ గ్రౌండ్ కింది నుంచి ఎలివేషన్ వాల్ తీసుకుంటున్నారు. గ్రౌండ్ కింది నుంచి అంటే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఎలివేషన్ వాల్ పైకి తీసుకున్నప్పుడు ఈ ఏరియా పెరుగుతుందండి. మెట్లు పడ్డాయి అంటే కాస్తో కూస్తో పెరిగిపోయింది స్వామి. దానికి మెట్ల కింది నుంచి మీరు కాంపౌండ్ వాల్ కనుక పైకి తీసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, అంటే ఇది ఈ ఎలివేషన్ వాల్, ఈ కాంపౌండ్ ఇంకా లక్కీగా elevation wall compound wall touch అవుతూ ఉండకూడదు. కొన్ని ఇళ్లలో ఈ ఎలివేషన్ వాల్ కాంపౌండ్ వాల్ మీద నుంచే లేస్తుంది, అది ఇంకా దారుణం. అక్కడ వెళ్ళి సెట్ చేద్దామంటే కూడా మార్గం ఉండదు. నేను కూడా వెళ్తూ ఉంటాను, అవి రెండు టచ్ అయిపోతూ ఉంటాయి, ఇది తీయలేము, ఇది తీయలేము, అది ఇరికిస్తుంది అనమాట. అలా ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఆ దోషాన్ని మనం ఫాలో కావాలి. సో అలాంటి సందర్భాల్లో ఇది చాలా టిపికల్గా డీల్ చేయాల్సి వస్తుంది స్వామి. మీరు ముందే ప్రీ ప్లాన్డ్గా ఇల్లు కడుతున్నారు కాబట్టి ఈ పాయింట్ చెప్తున్నాను. ఏం చెప్తున్నాను అంటే ఈ కాంపౌండ్కు మీ ఎలివేషన్ వాల్ టచ్ అయి ఉండకూడదు. పైగా ఈ ఎలివేషన్ వాల్ అనేది కింది నుంచి అసలే ఇవ్వకూడదండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచే ఇవ్వాలి. గ్రౌండ్ నుంచి ఎలివేషన్ వాల్ ఇవ్వకూడదు, ఫస్ట్ ఫ్లోర్ నుంచే ఇవ్వాలి. నేను వెళ్ళినప్పుడు ఎలివేషన్ వాల్ కింది నుంచి ఉంది స్వామి, మీరు తీసేయండి అంటే తీయలేని పరిస్థితిలో ఉంటుంది. ఎందుకు? వాళ్ళు అక్కడ ఎల్ షేప్ బీమ్ ఉంటుందండి. నేను అందరికీ పాయింట్ చెప్తూ ఉంటాను, ఎల్ షేప్ బీమ్ ఉంటుంది. ఎల్ షేప్ బీమ్ అనేది ఆ మేస్త్రి కానీ ఆ బిల్డర్ కానీ కట్టడు. ఎందుకు కట్టడు అంటే ఈ L shape beam first floor పైనుంచి ఎలివేషన్ వాల్ కట్టే అవకాశం ఉండకుండా కింది నుంచే ఎలివేషన్ కడతారు కాబట్టి ఆ బీమ్ అవసరం లేదు, ఆ ఖర్చు తగ్గిపోతుందనే కాన్సెప్ట్ కూడా అలా చేస్తారు. మీరు మెయిన్ పాయింట్ అండి, ఎలివేషన్ది మెయిన్ పాయింట్. మీరు కడుతున్నప్పుడు మీ మేస్త్రికి మరీ మరీ చెప్పండి, ఎలివేషన్ బీమ్ కావాలి, దీన్ని vastu బీమ్ అని కూడా అంటారు. సో ఫస్ట్ ఫ్లోర్ నుంచే మీ వాల్ వెళ్ళాలి అంటే ఎలివేషన్ బీమ్ అంటే ఏం లేదండి, ఇదంతా స్లాబ్ ఏరియా, ఇదంతా బాల్కనీ వస్తుంది కదా మీకు, ఇదంతా బాల్కనీ స్లాబ్ అనుకుందాం. ఇదంతా స్లాబ్ ఇచ్చినప్పుడు ఇక్కడికి ఇదంతా బాల్కనీ కదా, సో ఇక్కడ ఎట్లా బీమ్ వస్తుంది, ఈ బీమే కంటిన్యూషన్లో ఇలా రావాలి. ఇలా వచ్చినప్పుడు ఇదంతా స్క్వేర్లో వస్తుంది చూడండి, ఇదంతా స్క్వేర్లో ఉంటుంది. లేకుంటే ఈ ఏరియా డౌన్ అయిపోతుంది, ఆగ్నేయం కట్ అయినట్టుగా కనబడుతుంది. మీరు ఎలివేషన్ బీమ్ లేని ఇళ్లలో చూడండి, ఆగ్నేయం డౌన్ ఉంటుంది, కట్ అయినట్టు ఫలితాలు వస్తాయి. అక్కడ ఆగ్నేయ దోషం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో దీన్ని సరిచేయాలంటే ఒకటే మార్గం ఏంది అని అంటే ఇక్కడ వచ్చినటువంటి బాల్కనీ కింద ఉన్న బీమ్, ఈ బీమ్ ఇలా వెళ్ళిపోతుందండి. అందుకే ఇది 3 ఫీట్లు 3 ఫీట్లు తీసుకున్నారనుకోండి, ఇది 6 ఇంచెస్, 3 ఫీట్ల 6 ఇంచులు అంటాం. ఈ 6 ఇంచులు అనేది ఇట్లా వచ్చేస్తుంది, బీమ్ వస్తుందండి ఇలా. దీన్ని ఎలివేషన్ బీమ్ అంటాం. ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచి మాత్రమే వస్తుంది. దీని మీద వాల్ కట్టుకునే విధంగా ఉండాలి. అది మీరు గ్రహించండి, మీ మేస్త్రికి చెప్పండి, మీ బిల్డర్కి చెప్పండి. ఎక్కడికైనా వెళ్తే ఫస్ట్ ఇదే పాయింట్ చెప్తాను, ఇదే పాయింట్ అడుగుతూ ఉంటాను. చాలామంది ఇది స్కిప్ అవుతారు, లేదా ఇక్కడ బీమ్లా ఒక 4 ఇంచులు మాత్రమే పెడతారు. 4 ఇంచులు దాని మీద వాల్ నిలబడడం కష్టం అండి. 6 ఇంచెస్ అంటే 6 ఫీట్ల 6 ఇంచులు మినిమం స్టాండర్డ్ చెప్పాను. ఇది 3 ఫీట్లు, ఇది 3 ఫీట్లు, ఇది 6 ఇంచులు అనమాట. అంటే 6 ఫీట్ల 6 ఇంచులు. ఇలా చెప్తే ఒకడు ఏం చేశారంటే 3 ఫీట్ల 3 ఇంచులు, 3 ఫీట్ల 3 ఇంచులు స్టెప్స్కే తీసుకున్నారు. దానికి అది పెట్టలేదు. స్వామి మీరు 6 ఫీట్ల 6 ఇంచులు అన్నారంటే నా కాన్సెప్ట్ ఏంది అంటే 6 ఇంచెస్ మేము తీసుకోమని. ఆ మహానుభావుడు ఏం చేశాడంటే 3 ఫీట్ల 3 ఇంచులు, 3 ఫీట్ల 3 ఇంచులు పెట్టేశాడు. ఇక్కడ ఎలివేషన్ చేయలేదు. ప్లాన్ నేనే పంపినప్పటికీ, నేను చెప్పినప్పటికీ వాళ్ళు చేసే మిస్టేక్స్. అందుకే దీని మీద బాగా దృష్టి పెడుతున్నాను, బాగా ఫోకస్ చేస్తున్నాను. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే స్లాబ్ అంతా కూడా స్క్వేర్లో వస్తుంది. లేకుంటే ఇక్కడ స్లాబ్ కట్ అయిపోయి ఇదంతా డౌన్ అవుతుందండి. ఆ దోషం కూడా ఫాలో అవుతుంది. అప్పుడు ఏం చేస్తారు, ఎంచక్క కింది నుంచి ఎలివేషన్ ఇస్తారు. సార్ మాది గ్రౌండ్ ఫ్లోరే కదా సార్, ఎలివేషన్ లుక్ రాదు కదా అంటే 100% లుక్ వస్తుందండి. మీరు ఇక్కడ ఎల్ షేప్ బీమ్ పైనుంచి వాల్ కట్టారనుకోండి, లుక్ బ్రహ్మాండంగా ఉంటుంది, అందంగా ఉంటుంది. దాని మీద బాగా దృష్టి పెట్టండి. ఇది సెకండ్ పాయింట్ అండి. అంటే ఎటువైపు ఉన్నా కూడా, మీరు ఇటువైపు మెట్లు వచ్చినా కూడా అదే పరిస్థితి అండి. ఫస్ట్ ఫ్లోర్ నుంచే పెట్టుకోవాలి. ఇటువైపు వచ్చినా కూడా ఫస్ట్ ఫ్లోర్ నుంచే పెట్టుకోవాలి స్వామి. ఇటువైపు వచ్చినా కూడా ఫస్ట్ ఫ్లోర్ నుంచే పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే మెట్లు కాంపౌండ్ కలిసి ఉండడానికి వీలు లేదు. ఆ గ్యాప్ స్పష్టంగా మనకు కనపడాలి. కొంతమంది కాంపౌండ్ మీదనే మెట్లు కాంపౌండ్ కలుసుకొని సపోర్ట్ తీసుకొని కట్టేస్తారు. సో అది చాలా క్రిటికల్ అండి. ఎటువైపు అలా చేయకూడదు. మెట్లు కాంపౌండ్ మినిమం 1 ఫీట్ గ్యాప్ అన్నా ఉండాలి. సో అప్పుడు మెట్లు కాంపౌండ్ కలవకుండా ఉంటాయి. ఇవన్నీ ఫండమెంటల్స్ అండి. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి స్టార్టింగ్ స్టేజ్లో గమనించండి. ఆ తర్వాత వాస్తు దోషాలు ఏర్పడ్డాయనుకోండి, నాలాంటి వాస్తు సిద్ధాంతం వచ్చినా ఏమీ చేయలేని పరిస్థితి అండి. ఫిక్స్ అయిపోతూ ఉంటాయి, ఏమీ మార్చలేని పరిస్థితి ఉంటుంది. అందుకే ముందే ప్రీ ప్లాన్డ్గా మెట్లు కాంపౌండ్ కలిసి ఉండకూడదు. ఇంకోటి మెట్ల మీద వచ్చే మెట్ల కింది నుంచి ఎలివేషన్ వాల్ ఇవ్వకూడదు. ఈ 2 పాయింట్లు దృష్టిలో పెట్టుకోండి. తర్వాత వచ్చేసి సెప్టిక్ ట్యాంక్ కూడా ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటుందండి. సెప్టిక్ ట్యాంక్ ఒకవేళ మీది 90 డిగ్రీస్లో ఉందనుకోండి, మీది ఆగ్నేయ ప్రాచి కానీ ఈశాన్య ప్రాచి కానీ కాకుండా శుద్ధ ప్రాచిలో ఉంది అంటే తూర్పు అనేది 90 డిగ్రీస్లో ఉందనుకోండి, అప్పుడు జనరల్గా ఏం చెప్తాము అని అంటే ఇక్కడ వచ్చే సెప్టిక్ ట్యాంక్ ఈ మూలకు కాకుండా ఇక్కడి నుంచి 2 భాగాలు వదిలేసి ఇక్కడ వేసుకోమని చెప్తామండి. ఇక్కడ నుంచి 2 భాగాలు వదిలేసుకొని ఇక్కడ వేసుకోవాలి. అంటే ఇక్కడ 2 పార్ట్స్, ఇక్కడ 1 పార్ట్, ఇక్కడ 2 పార్ట్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ వేసుకోమండి. అంటే ఆగ్నేయాన్ని వదిలేసి వేయమని చెప్తాము. లేదా ఇక్కడికి వచ్చినప్పుడు ఇది కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. వాయువ్యాన్ని వదిలేసి సెప్టిక్ ట్యాంక్ వేసుకోమని చెప్తాం. ఎప్పుడు ఈస్ట్ 90 డిగ్రీస్లో ఉన్నప్పుడు. ఒకవేళ ఇది టిల్ట్ అయిపోయి ఉన్నప్పుడు నా వీడియోలు చూడండి, టిల్ట్ అయితే ఏ విధంగా వేసుకోవాలో నా వీడియోలలో ఉంది, సెర్చ్ చేసుకోండి. సో లేదా జనరల్గా అంటే ఇలా వేసుకోవాలి. అంటే మీ సెప్టిక్ ట్యాంక్ కూడా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. కానీ కొంతమంది ఏం చేస్తారు, ఇక్కడ అవుట్ సైడ్ వేస్తారు, ఇది రాంగ్ అండి. ఇటువైపు సెప్టిక్ ట్యాంక్ రాదు, సౌత్ అండ్ వెస్ట్ దిక్కు సెప్టిక్ ట్యాంక్ రాదు. చాలా ఇళ్లలో వెస్ట్ ఫేసింగ్ ఇక్కడ మొత్తం క్లోజ్ అవుతుంది, ప్లేస్ ఉండదు, ఇక్కడ వేస్తారండి. కొంతమంది ఇక్కడ కూడా వేస్తున్నారు, ఇది కూడా రాంగే. ఈ లైన్లో సెప్టిక్ ట్యాంక్ రాదు. ఆ తర్వాత సౌత్ ఉందనుకోండి, ఇక్కడ వేస్తున్నారు, ఇది కూడా రాంగే. ఇక్కడ వేస్తున్నారు, ఇది కూడా రాంగే. సౌత్ అండ్ వెస్ట్కు సెప్టిక్ ట్యాంక్ వేయడానికి వీలు లేదు. ఎందుకంటే ఫండమెంటల్స్ బేసిక్స్ మీకు తెలిసి ఉండాలి. లేదా మీ ఇంజనీరే కానీ మీ యొక్క బిల్డరే కానీ మేస్త్రి కానీ సార్ అలా కట్టారు మాకేం తెలియదు అనుకుంటే పప్పులో అడిగేసినట్టే. మీకు మినిమం బేసిక్ నాలెడ్జ్ కోసం మాత్రమే వీడియో చేస్తున్నారు. మీరు ఇల్లు కడుతున్నారు కాబట్టి చేస్తున్నారు. అప్పుడు ఆ నాలెడ్జ్ ఉందనుకోండి, ఎవరినో పిలవాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరము లేదు. ఇది ఇంకొకటి వచ్చేసి టాయిలెట్స్ అండి. ఈ టాయిలెట్స్ కూడా ప్రముఖ పాత్ర పోషిస్తాయి. టాయిలెట్స్ ఎప్పుడు కూడా ఏ కార్నర్లో ఇవ్వడానికి వీల్లేదు స్వామి. ఏ కార్నర్లో అని అంటే ఈ మూలకు వేయకూడదండి, ఇది బేసిక్. ఈ మూలకు వేయకూడదు, ఇంట్లో ఈ మూలకు కూడా వేయకూడదు, ఇక్కడ వేయకూడదు, రాంగే. తర్వాత ఈ మూలకేస్తే కప్పు అవుతుంది, ఇది రాంగే. ఈ మూలకేస్తే ఇది రాంగే. ఇక్కడ అసలే వేయకూడదు. కొంతమంది మూలలకేస్తే 100% రాంగే. ఇటువైపు ఈశాన్యం దిక్కు, ఇటువైపు టాయిలెట్స్ ఉండవండి, ఎలాంటి నిర్మాణాలు ఉండవు. కంప్లీట్ ఆగ్నేయంలో వేస్తే దోషమే, పూర్తిగా నైరుతిలో వేస్తే దోషమే, పూర్తిగా వాయువ్యం మూలకు వేస్తే కూడా దోషం. సో టాయిలెట్స్ పొజిషన్ కూడా చూసి వేసుకోండి. కొంతమంది అడుగుతుంటారు, సరే మూలలో టాయిలెట్స్ వేయద్దు కదా, ఎక్కడ వేయొచ్చు అంటే మిగతా ప్లేసులు ఉన్నాయి కదండి, ఈ ఏరియా వదిలేసి ఇక్కడ వేయొచ్చు, ఈ ఏరియా ఇది వదిలేసి ఇక్కడ వేయచ్చు, ఇక్కడ వదిలేసి ఇక్కడ వేయొచ్చు కదా, ప్లేసులు ఉన్నాయి కదా.
సో దానికంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు స్వామి. అందుకే టాయిలెట్స్ చాలా జాగ్రత్తగా వేయాలి. ఇంకొకటి, అన్ని టాయిలెట్స్లోకి వెళ్ళిన నైరుతి వైపు టాయిలెట్స్ వచ్చినప్పుడు మాత్రము ఇక్కడ ఇవ్వడానికి వీల్లేదు. 90 డిగ్రీస్లో ఉంటే ఇక్కడ ఇవ్వడానికి వీల్లేదు స్వామి. లేదా మీ మాస్టర్ బెడ్రూమ్ ఇలా ఉందనుకోండి, అప్పుడు ఇక్కడైనా ఇచ్చుకోవచ్చు, ఇక్కడ కూడా ఇచ్చుకోవచ్చు. కానీ డిగ్రీస్ చేంజ్ అయినప్పుడు ఈ స్థానాలు కూడా మారిపోతాయి. నా వీడియోలో ఆ టాపిక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. టాయిలెట్స్ నైరుతి స్థానాలు ఎలా మారుతాయి, టాయిలెట్స్ ఎలా మారుతాయి అనే వీడియో ఉంది, ఆ వీడియోలో చూడండి. ఎందుకు ఇల్లు కట్టిన తర్వాత అన్ని తొలగించే పరిస్థితి రాకుండా ముందే మీకు ఈ పాయింట్స్ను నేను మీకు చెప్తున్నాను. అంటే టాయిలెట్స్ కాంపౌండ్లో చెప్పాను, ఇంట్లోకి ఎంటర్ అయినప్పుడు ఎక్కువ ప్రభావితమయ్యే పాయింట్స్ మీద మాత్రమే దృష్టి పెడుతున్నాను స్వామి. అన్ని పాయింట్స్ గురించి నేను చెప్పట్లేదు. మెయిన్ మెయిన్ పాయింట్స్ ఎలా ఉంటాయి, వాటి వల్ల ఎలాంటి డిస్టర్బెన్స్ మనకి ఏర్పడుతుందో గ్రహించి మాత్రమే చెప్తున్నాను. టాయిలెట్స్ పొజిషన్ కూడా ప్రముఖ పాత్ర. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటి అంటే పార్కింగ్ ఏరియా అండి. ఇది కూడా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఇది కూడా గమనించండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ అనుకోండి, ఇక్కడ ఇది కట్ చేస్తున్నారు స్వామి, ఇక్కడ ఇది కట్ చేస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది, ఏరియా కట్ అయిపోతుందండి, తల భాగం కట్ అయిపోతుంది. సో పార్కింగ్ అనే పేరుతోటి దీన్ని కట్ చేయడం వల్ల మంచి ఫలితాలు రావట్లేదు స్వామి. నేనేమంటానంటే ఇది ఏం కట్ చేయకండి స్వామి, ఇలా రూమ్ షేప్ చేసుకోండి. మీ పార్కింగ్ అనేది ఇక్కడ పెట్టుకోండి, లేదా ఇక్కడ ప్లేస్ ఉంటే ఇక్కడ పెట్టుకోండి, ఈ ఏరియాలో పెట్టుకోండి, ఈ ఏరియాలో పెట్టుకోండి. కానీ ఇది కట్ చేసి లోపల తీసుకొచ్చారనుకోండి, ఈశాన్యం కట్ అవుతుంది స్వామి. ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ పార్కింగ్ కోసం ఇది ఆగ్నేయం కూడా కట్ చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఆగ్నేయం ఇంట్లో కట్ అవుతుందండి. దీనివల్ల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు, పెళ్ళిళ్ళ విషయంలో లేట్ చేస్తూ ఉంటుంది, నైరుతి పెరుగుతుంది, ఇది దక్షిణ నైరుతి పెరుగుతుంది, ఆగ్నేయం తరుగుతుంది, ఆ ఫలితాలు వస్తాయి. సో ఇలాంటి ఏం కాకుండా ముందే మీరు ఏ రూమ్ను కట్ చేయకుండా చక్కగా నిర్మాణం చేసుకోండి. సార్ పార్కింగ్ కోసం వాళ్ళు కట్ చేశారంటే కట్ చేసిన ఏరియా కూడా స్క్వేర్లో ఉండాలి. ఒకవేళ మీరు ఇదంతా పార్కింగ్ అనుకోండి, ఇలా అంతా తీసేసుకోండి, ఇదంతా పార్కింగ్ వదిలేసుకోండి స్వామి, ఇది మాత్రమే ఇంటి నిర్మాణం చేసుకోండి, ఇదంతా పార్కింగ్, అది చాలా బాగుంటుంది. కానీ అలా కాకుండా మీరు ఈ ముక్కల్ని కట్ చేశారనుకోండి, ఈ ముక్క కట్ చేశారనుకోండి, ఈ ముక్క కట్ చేశారనుకో, అది దోషాలే ఏర్పడతాయండి. ఈ విధంగా కట్ చేయకుండా స్క్వేర్లో ఉండాలి అన్నమాట. అంటే సిట్అవుట్ కోసమని, పార్కింగ్ కోసమని ఇంకా కొంతమంది ఇక్కడ కట్ చేస్తారు స్వామి, ఇక్కడ కట్ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఈ ఏరియా పూర్తిగా కట్ అయిపోతూ ఉంటుంది. పూర్తిగా కట్ అయిపోయినప్పుడు పడమర నైరుతి పెరుగుతుంది, దోషం వస్తుంది. వాయువ్యం కట్ అయిపోయింది అని అంటే ఆ ఇంట్లో పిల్లలు గ్రోత్ ఉండదు, సక్సెస్ రేట్ ఉండదు, మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు, ఎప్పుడూ అల్లర్లు గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకని నేనేం చెప్తాను అంటే మీరు ఇప్పుడు అండర్ నిర్మాణంలో ఉన్నప్పుడు వీటిని కంప్లీట్గా క్లోజ్ చేసుకోండి. పార్కింగ్ కోసం ఇక్కడ తీసుకోండి, లేదా ఇటువైపు పార్కింగ్ ఎక్కువ ప్లేస్ ఉంటే ఇటువైపు తీసుకోండి. అంతేకాని పార్కింగ్ కోసం అని చెప్పేసి ఈ ఏరియాను కట్ చేయడం వల్ల కొంతమంది ఇంతే కట్ చేస్తారు స్వామి, ఇది 2 ఫీట్సే కట్ చేశాను, అది కూడా దోషమే సార్, ఇక్కడ 2 ఫీట్సే కట్ చేశాను, అది కూడా దోషమే, 2 ఫీట్సే కట్ చేశాను, కట్ చేశారు అంటే ఆ ఏరియా కట్ అయిపోయింది అని అర్థం అండి.
మీరు అందుకే ఇల్లు ప్లాన్ చేస్తున్నప్పుడు, ఎందుకంటే అందరికీ ఐడియా ఉండదు, ఇల్లును 10 సార్లు కట్టలేం కదండి. ఇల్లు అనేది ఒక కళ, నూరేళ్ల పంట, జీవిత ఆశయము, ఒక లక్ష్యంతో కడుతున్నాం కాబట్టి కొద్దిగా మీరు ఇప్పుడు యూట్యూబ్ లక్కీగా యూట్యూబ్ ఛానల్ వచ్చేసాయి కాబట్టి అందరికీ అవేర్నెస్ వస్తుందండి. సో బుక్లల్లో లేదు కదా, వినడం మాత్రమే కదా, విని నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడమే. సో అన్ని వీడియోలు చూసుకుంటూ వెళ్ళారనుకుంటే అవేర్నెస్ వస్తుంది. మీ మేస్త్రి ప్లాన్ ఇచ్చినా మీ మేస్త్రి కడుతున్నప్పుడు తప్పు కడుతున్నాడు, ఎలా కడుతున్నాడని మీ అంతటా మీరే క్యాచ్ చేయొచ్చు. అతను ఏం చెప్తున్నాడో క్యాచ్ చేయొచ్చు, అతన్ని ప్రశ్నించవచ్చు మీరు. సో అలా మీ ఇంజనీర్ ప్లాన్ పంపాడనుకోండి, ఆ ప్లాన్లో కరెక్షన్స్ మీరే చూసుకోవచ్చు. కానీ స్వామి మీరు ప్లాన్ల కరెక్షన్ నాకు పంపమని, నన్ను విజిటింగ్కి పిలవమని చెప్పి నేను వీడియో చేయడం లేదు స్వామి. ఎందుకు అంటే అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అయినా కొంతమంది కామెంట్ చేస్తారు, సో అన్నీ పూర్తిగా చెప్పట్లేదని. అన్నీ పూర్తిగానే చెప్తున్నాను. సో ఇంకా చెప్పట్లేదు అంటే అర్థం లేని మ్యాటర్ అన్నమాట. సో ఇవన్నీ కూడా మీరు ఫాలో అయ్యారనుకోండి, సో vastu దోషాలు కొంతలో కొంత తగ్గించుకున్న వారు అవుతారు. సో ఇంతకుముందు పార్ట్ 1లో చాలా వివరణ ఇచ్చానండి. పార్ట్ 2లో కూడా ఇంకా ఎక్కువ వివరణ ఇచ్చాను. ఇవి మెయిన్ పాయింట్స్, బుల్లెట్ పాయింట్స్ అన్నమాట స్వామి. సో సార్ మా ఇల్లు బాగుంది, అంత బాగుంది, మాకేం దోషాలు లేవు అన్నప్పుడు ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు, కామెంట్ చేయాల్సిన అవసరం లేదు స్వామి. చూసే వాళ్ళను డిస్టర్బ్ చేయాల్సిన అవసరం కూడా లేదు స్వామి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటారో వారికి ఇది షేర్ చేయండి స్వామి. మీకు ఇంకేమైనా నా నుండి వీడియో కావాలంటే కామెంట్ చేయండి. ఆ కామెంట్ చేసిన వీడియోలు నెక్స్ట్ నేను పంపిస్తూ ఉంటాను. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరికొన్ని వీడియోలు మీ దగ్గరికి వస్తాయని ఆశిస్తున్నాను. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.